హలో స్టూడెంట్స్, రీసెంట్గా మనకి modi గారి స్పీచ్లో ఒక మాట చెప్పారు. ఏంటి? GST టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నాము అని చెప్పేసి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ఏదైతే ఉందో దాని యొక్క రిఫార్మ్స్ తీసుకురాబోతున్నామని చెప్పడం జరిగింది. సో దీనివల్ల పూర్ అండ్ దాంతోపాటు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బెనిఫిట్ పొందుతారని కూడా చెప్పారనమాట. సో ఇవాళ సెషన్లో మనం అసలు GST ఏంటి అండ్ దాంతోపాటు ఈ కొత్తగా తెచ్చినటువంటి రిఫార్మ్స్ ఏంటి అండ్ ఈ కొత్తగా తెచ్చినటువంటి రిఫార్మ్స్ ఉన్నాయి కదా దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతాయి అండ్ దాంతోపాటు దానికి ఉన్న ఛాలెంజెస్ ఏంటి అనే విషయాలు డిస్కస్ చేసుకుందాము. సో ఫస్ట్ GST అంటే ఏంటి? టూ థౌజండ్ అండ్ సెవెంటీన్లో one hundred and one constitutional amendment act ద్వారా మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ని తీసుకొచ్చారనమాట. దీని యొక్క ఒరిజినల్ కాన్సెప్ట్ ఏంటి అంటే వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేటటువంటి కాన్సెప్ట్తో తీసుకురావడం జరిగింది. అంటే ఓవరాల్గా నేషన్ వైడ్, కంట్రీ వైడ్ ఒక్కటే ట్యాక్స్ ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీనివల్ల నేషనల్ మార్కెట్ మొత్తం యూనిఫైడ్ అయింది and cascading effect of taxes అనేవి తగ్గాయి. సో ఒక్కసారి GST ఓవర్ వ్యూ చూద్దాము. సో ఇక్కడ GSTకి ముందు స్టేట్ కొన్ని ట్యాక్సెస్ విధించేదన్నమాట. వ్యాట్ అని చెప్పేసి, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, లగ్జరీ ట్యాక్స్ అని, సో ఇలాంటి ట్యాక్సెస్ అన్ని స్టేట్ కింద ఉండేవి. సో అట్లానే సెంటర్ కింద central excise duty, additional customs duty, so కొన్ని ట్యాక్సెస్ సెంటర్ కింద ఉండేవి అనమాట, సెంటర్ వేసేది. సో we taxes రెండింటిని కలిపేసేసి GSTని తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక్కడ ప్రొవిజన్స్ చూసుకుంటే GST యాక్ట్కి first the dual tax structure. C G S T ఎవరు వేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది. అండ్ ఎస్జిఎస్టీ ఎవరు వేస్తారు? స్టేట్ గవర్నమెంట్ వేస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు ఇంటిగ్రేటెడ్గా ఐజిఎస్టీ అంటారు. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండ్ దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్ బా బార్డర్స్ ఉంటాయి కదా, బార్డర్ మూవ్మెంట్స్ అయ్యేటటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ ఉంటాయి కదా, వాటికి ఐజిఎస్టీ అనేది విధించడం జరుగుతుంది. ఎస్జిఎస్టీ అండ్ దాంతోపాటు సిజిఎస్టీ అండ్ దాంతోపాటు ఐజిఎస్టీ, ఈ మూడు డ్యూయల్ GST స్ట్రక్చర్ కింద వస్తాయన్నమాట. అండ్ ఆ తర్వాత ట్యాక్సెస్కి మల్టిపుల్ ట్యాక్స్ స్లాబ్స్ ఇచ్చారు. మ్యాక్సిమం చూసుకున్నట్టయితే జీరో పర్సెంట్ కొన్ని, ఫైవ్ పర్సెంట్ కొన్ని, ట్వెల్వ్ పర్సెంట్ కొన్ని, ఎయిటీన్ పర్సెంట్ కొన్ని, దాంతోపాటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కొన్ని. సో ఇట్లా మల్టిపుల్ ట్యాక్స్ స్లాబ్స్ కింద GST అనేది విధించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెన్సిల్ తయారు చేస్తున్నారు అనుకోండి, ఆ పెన్సిల్కి ఒక చెక్క కావాల్సి వస్తుంది, లేదా ఒక లెడ్ కావాల్సి వస్తుంది. సో ఈ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద, వాటి యొక్క టాక్సేషన్ మీద క్రెడిట్ ఇవ్వడాన్ని మనం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అని పిలుస్తాం అనమాట. సో ఇలా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది దీంట్లో. అండ్ దాంతోపాటు నెక్స్ట్ చూసుకున్నట్టే ఏదైనా బిజినెసెస్ ఎక్సీడింగ్ థ్రెషోల్డ్కి లిమిట్ పెరిగాయి అనుకోండి, ఒక లిమిట్ పెడతారు, ఆ లిమిట్ కన్నా పెరిగితే అవన్నీ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట జిఎస్టీఎన్ పోర్టల్ కింద. అండ్ ఇంకొకటి వచ్చేటప్పటికి రిటర్న్స్ కూడా ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది జిఎస్టీఎన్ పోర్టల్లో. అండ్ యాంటీ ప్రాఫిటింగ్ మెజర్స్, ఇక్కడ నేషనల్ యాంటీ ప్రాఫిటింగ్ అథారిటీని పెట్టారనమాట. సో దానివల్ల ఏవైతే జిఎస్టీలో ఇప్పుడు స్లాబ్స్లో ట్యాక్సెస్ రేట్ తగ్గాయనుకోండి, ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్కి వచ్చాయనుకోండి కొన్ని, సో అవి ఏదైతే ఆ ప్రొవిజన్స్ ఉన్నాయో ఆ ఇన్సెంటివ్ ఉందో అది కస్టమర్ దాకా వెళ్ళడానికి తీసుకొచ్చింది యాంటీ ప్రాఫిటింగ్ కోసం అని చెప్పి national anti profiting authority. So ఇది GST యాక్ట్ యొక్క మేజర్ ప్రొవిజన్స్. సో ఒకసారి మనం ఇప్పుడు అండ్ ఈ ప్రొవిజన్స్ వల్ల GST తీసుకొచ్చినటువంటి అచీవ్మెంట్స్ ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ ఏంటంటే ట్యాక్స్ బేస్ వైడన్ అయింది.
ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే టూ థౌజండ్ సెవెంటీన్ కన్నా ముందు సిక్స్టీ ఫైవ్ ల్యాక్ మాత్రమే ట్యాక్స్ పేయర్స్ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు తెలుసా GST వల్ల? One point four five crore ఉన్నారు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూసుకున్నట్టయితే. అండ్ దాంతోపాటు రెవెన్యూ చూసుకున్నట్టయితే ఫినాన్షియల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాంతోపాటు ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో two point ten lakh crore వచ్చింది జస్ట్ ఏప్రిల్ క్వార్టర్లోనే మనం చూసుకున్నట్టయితే. అండ్ దాంతోపాటు రిఫండ్స్ కూడా ఐస్ గేట్ పోర్టల్ ద్వారా చాలా ఎక్కువ రిఫండ్స్ చేయగలిగాము. దాదాపు one point eight lakh crore మనం రిఫండ్ చేసామన్నమాట ఫినాన్షియల్ ట్వంటీ ఫైవ్లో అంత ఫాస్ట్గా. National common market. So బేసిక్గా ఇక్కడ మనకి క్రిజల్ ఇచ్చినటువంటి స్టడీ ప్రకారం చూసుకున్నట్టయితే ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో చెక్ పోస్ట్ వల్ల దాదాపు లాజిస్టిక్ కాస్ట్ ట్వంటీ పర్సెంట్కి తగ్గిందంట. అండ్ దాంతోపాటు మనకి వరల్డ్ బ్యాంక్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఏమని చెప్పేసి ట్రాన్సిట్ టైం అంటే మూవ్మెంట్ టైం ఉంటుంది కదా గూడ్స్కి, సో దాని యొక్క టైం ట్వంటీ పర్సెంటేజ్ తగ్గింది అని చెప్పేసి ఈ GST వల్ల. అండ్ ఇంకోటి చూసుకున్నట్టయితే స్టేట్ యొక్క ఫినాన్సెస్ స్ట్రెంగ్త్ అవ్వడం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా GST రాకముందు స్టేట్ ఫినాన్సెస్తో కంపేర్ చేసుకుంటే fourteen point eight percent state యొక్క రిసోర్సెస్ అనేది గ్రో అయ్యాయి. ఎందుకంటే GST నుంచి వచ్చే డబ్బులు ఉంటాయి కదా, సో దానివల్ల. అండ్ దాంతోపాటు ఈ ఎంఎస్ఎంఈస్ ఏవైతే ఉంటాయో వాటికి ఆటోమేషన్, రిఫండ్ డిలేస్ ఇవన్నీ తగ్గడము, అండ్ దాంతోపాటు ఎక్స్పోర్ట్స్ని బూస్ట్ చేయగలిగింది అనమాట. సో ఓవరాల్గా GST యొక్క అచీవ్మెంట్స్ అంటే మనకి డేటా గుర్తుండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే రీసెంట్గా మనకి modi గారు చెప్పినటువంటి G S T two point O reforms ఉన్నాయి కదా, అందులో మేజర్ ప్రొవిజన్స్ ఏంటి అంటే ప్రపోజ్డ్ ప్రొవిజన్స్ ఏంటి అనేవి చూద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేటప్పటికి టూ స్లాబ్స్. మనం ఇందాక ఎన్ని స్లాబ్స్ చూసుకున్నాము? ఫైవ్ పర్సెంట్ ఉంది, ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, ఎయిటీన్ పర్సెంట్ ఉంది అండ్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. సో ఇవన్నీ తీసేసేసి only five percent and eighteen percent స్లాబ్స్కి రాబోతున్నారు అనమాట. సో ఏవైతే ట్వెల్వ్ పర్సెంట్ ఉంటాయో ninety percent of the goods five పర్సెంట్లోకి వెళ్తాయి, ఏవైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయో అవి దాదాపు ninety percent of the goods eighteen పర్సెంట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. సో దీనివల్ల ఓన్లీ టూ స్లాబ్సే ఉండబోతున్నాయి, ఫైవ్ అండ్ ఎయిటీన్ పర్సెంట్. ఆ తర్వాత సిన్ అండ్ లగ్జరీ గుడ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఫార్టీ పర్సెంట్ స్లాబ్ అనేది షూర్గా ఉంటుంది అనమాట. రెండోది వచ్చేటప్పటికి compensation cess. So compensation cess అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్? సో ఇప్పుడు ఏదైనా స్టేట్స్ ఈ GST వల్ల షార్ట్ ఫాల్ అవుతాయి అనుకోండి, అంటే వాటి యొక్క రెవెన్యూలో షార్ట్ ఫాల్ అవుతాయి అనుకోండి, సో ఆ టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదే కాంపన్సేషన్ అనమాట. సో ఆ కాంపన్సేషన్ సెస్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఎండ్ అయిపోతుంది. అండ్ దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే women centric, student supplies, so వీటి మీద GST రేట్స్ అనేవి తక్కువగా ఉంటున్నాయి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ చూడాలి అంటే మెన్స్ట్రువల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద GST లేకుండా కూడా చేశారు ప్రీవియస్గా. అండ్ ఇంకోటి digital simplification, automatic refunds, A I ద్వారా సెక్యూరిటీ క్రియేట్ చేయడము, GST ట్రాకింగ్ చేయడము, సో ఇవన్నీ తీసుకురావడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో దాన్ని కరెక్ట్ చేయబోతున్నారు అనమాట. First of all inverted duty structure అంటే ఏంటి? సో ఏదైనా సరే ఒక ప్రోడక్ట్ ఉంది అనుకోండి, ఇన్పుట్ ప్రోడక్ట్ అనుకోండి, ఇది హండ్రెడ్ రూపీస్ అయింది. మ్యానుఫ్యాక్చరింగ్లో ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్ చేస్తున్నారు అనమాట. సో ఇవి ప్రపోజ్డ్ GST Reforms. ఇప్పుడు ఈ రిఫార్మ్స్ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే దీని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాము. సో ఒకసారి కన్జ్యూమర్ వెల్ఫేర్ మీద చూసుకున్నట్టయితే ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, ఫుట్వేర్ కానీ, డ్యూరబుల్స్ అంటే ఏసీస్ లాంటి వాటి మీద ప్రైసెస్ తగ్గబోతున్నాయి ఇప్పుడు. So for example A C cost దాదాపు త్రీ థౌసండ్ వరకు తగ్గొచ్చు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్కి వచ్చేసిన తర్వాత.
అండ్ దాంతోపాటు సోషల్ బెనిఫిట్స్ ఇందాక చెప్పాను కదా, sanitary products, student laptops. So lower G S T వల్ల ఈ ప్రోడక్ట్స్ యొక్క రేట్స్ కూడా తగ్గుతాయి. అండ్ ఇంకా దాంతోపాటు ఎంఎస్ఎంఈ స్టార్టప్స్కి is of doing business ఉంటుంది, క్విక్కర్ రిఫండ్స్, ఎందుకంటే ఇందాక ఏఐ ఇంటిగ్రేషన్ చెప్పాము మనము. అండ్ డిస్ప్యూట్స్ కూడా తగ్గుతాయి, అంటే బేస్ ఈ ట్యాక్స్ బేసెస్ అనేవి తగ్గాయి అనుకోండి. సో దాంతోపాటు మనకి ఆ ట్యాక్స్ బేసెస్ వల్ల వచ్చేటటువంటి డిస్ప్యూట్స్ కూడా తగ్గుతాయి. అండ్ ఇంకోటి వచ్చినప్పటికీ హయ్యర్ కన్జంప్షన్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ జిఎస్టీ కట్ వల్ల దాదాపు ట్వంటీ ట్వంటీస్లో ఒకసారి జిఎస్టీ కట్ జరిగింది. సో ఆ టైంలో ఈ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ కట్ జరిగింది అనమాట. సో ఆ టైంలో ఈవీ సేల్స్ చాలా బూస్ట్ అయ్యింది. ఇది కన్జ్యూమర్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి గెయిన్స్. అండ్ దాంతోపాటు ఫినాన్షియల్గా కూడా చూసుకున్నట్టయితే ప్రీవియస్గా ఒకసారి ఫెర్టిలైజర్ సెక్టర్ మీద జిఎస్టీ తగ్గడం వల్ల మనం ఫామ్ ఫెర్టిలైజర్ యూసేజ్ అండ్ దాంతోపాటు ఫామ్ అవుట్పుట్ అనేది పెరగడం గమనించాము. అండ్ అదే కాకుండా ఈ స్లాబ్స్ ఏవైతే సింప్లిఫై చేస్తున్నాము, ఇందాక చెప్పాను కదా ఫోర్ స్లాబ్స్ ఉండేవి, ఆ ఫోర్ని టూకి చేసామనుకోండి, స్లాబ్స్ తగ్గడం వల్ల లిటిగేషన్ అనేది అండ్ డిస్ప్యూట్స్ అనేవి తగ్గుతాయి. అండ్ ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్ చేయబోతున్నారు. సో దాని వల్ల రిఫండ్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి. అండ్ ఇంకా దాంతోపాటు సిన్ గూడ్స్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఫార్టీ పర్సెంట్ ఉంటుంది ట్యాక్స్ రేట్ దీనికి. ఏంటివి? Tobacco, luxury cars. So దాదాపు ఇవి ఎక్కువ రెవెన్యూని జనరేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవి బెనిఫిట్స్గా ఉన్నాయి. సో ఇట్లానే ఈ ఏదైతే ప్రపోజ్డ్ రిఫార్మ్స్ ఉన్నాయో దానికి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఏంటివి అవి? ఫస్ట్ వచ్చేటప్పటికి రెవెన్యూ లాసెస్. ఇక్కడ మనం ఫోర్ స్లాబ్ రేట్స్ చెప్పాము. ఈ ఫోర్ స్లాబ్స్ని మనం టూ స్లాబ్స్కి తీసుకొస్తున్నాం. సో దీనివల్ల ఏమవుతుంది, కొన్ని ప్రోడక్ట్స్ మీద జిఎస్టీ ట్యాక్స్ అనేది తగ్గుతుంది కదా. సో దానివల్ల స్టేట్స్ టెంపరీగా రెవెన్యూ డెఫిసిట్ని అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. So first the revenue losses. రెండోది వచ్చేటప్పటికి స్టేట్స్ యొక్క ఫినాన్షియల్ స్ట్రెస్. స్పెసిఫిక్గా పంజాబ్, కేరళ లాంటి స్టేట్స్ చూసుకున్నట్టయితే దాదాపు forty percent of the revenue, forty నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. సో దాదాపు ఈ forty to forty five percent of the revenue వాళ్ళు జిఎస్టీ మీద డిపెండెంట్ అయి ఉంటారు. ఇన్ కేస్ ఒకవేళ రెవెన్యూ కనుక తగ్గింది అనుకోండి, స్లాబ్ రేట్స్ తగ్గడం వల్ల వాళ్ళ మీద సివియర్ ఇంపాక్ట్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. మూడోది వచ్చేప్పటికి ఇన్ఫ్లేషన్ రిస్క్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సిమెంట్ కానీ ఇవి ఏవైతే కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఉన్నాయో అవి ఈ ఎయిటీన్ స్లాబ్ నుంచి ట్వంటీ ఎయిట్ స్లాబ్లోకి వెళ్ళాయి అనుకోండి. సో ఆ టైంలో ఏమవుతుంది, సిమెంట్ కా ఈ సిమెంట్ కాస్ట్ పెరగడం వల్ల హౌసింగ్ కాస్ట్ పెరగడము, కన్జంప్షన్ తగ్గడము, అంటే కొన్ని ప్రోడక్ట్స్ తగ్గుతాయి రేట్, కానీ కొన్ని ప్రోడక్ట్స్ పెరుగుతున్నాయి కదా. సో దానివల్ల ఇన్ఫ్లేషన్ రిస్క్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అండ్ అదే కాకుండా అడ్మినిస్ట్రేటివ్ రెడీనెస్. సో మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా కూడా two thousand and seventeen eighteen మధ్యలో ఈ జిఎస్టీఎన్ నెట్వర్క్ ఏదైతే ఉందో దాని మీద టెక్నికల్ గ్లిచెస్ వచ్చాయి. సో ఆ టైంలో సూరత్లో స్పెసిఫిక్గా ఈ టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి రిఫండ్ డిలే అవ్వడము అండ్ దాంతోపాటు వర్కింగ్ క్యాపిటల్ లేకపోవడం, అలా చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇందులో కూడా మనం ఏఐ ఇంటిగ్రేషన్ అంటున్నాము, టెక్నాలజికల్ అడ్వాంటేజెస్ తీసుకుంటున్నాము. సో దీనివల్ల ఇన్ కేస్ వీటిని సరిగ్గా మేనేజ్ చేయలేకపోతే there may be chances మళ్ళీ అలాంటి రిఫండ్ డిలేస్, వర్కింగ్ క్యాపిటల్ లేకపోవడము, సో ఇబ్బంది పడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేప్పటికి M S M E compliance burden. So M S M Es e invoicing చేయడం కానివ్వండి, లేదా ఆ పోర్టల్ గురించి వాళ్ళకి తెలిసిన అవేర్నెస్ కానివ్వండి, దాని లిటరసీ కానివ్వండి, అది ఒక కాన్స్టెంట్ ఛాలెంజ్గా ఉంది జిఎస్టీకి. సో ఇవన్నీ జిఎస్టీ ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ ఉన్నాయో వాటి యొక్క ఛాలెంజెస్ అనమాట. What could be the way forward? మనం ఏం చేయొచ్చు? ఫస్ట్ వచ్చేటప్పటికి protect the state revenues with post compensation fund. మనం ట్వంటీ ట్వంటీ సిక్స్కి కాంపన్సేషన్ ఫండ్ అనేది ఎండ్ అయిపోతుంది అన్నాం కదా. సో ఈ కాంపన్సేషన్ ఫండ్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా రెజ్యూమ్ చేస్తూనే ఉండాలి, దాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉండాలి. ఇంకా అదే కాకుండా ఈ జిఎస్టీ నెట్వర్క్ ఉంది కదా, సో అది కస్టమ్స్, IT, RBI అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెకానిజమ్స్ యొక్క ఇంటిగ్రేషన్ ద్వారా మనం ఇంకా బలోపేతం చేయొచ్చు అనమాట టెక్నికల్గా. అండ్ ఇంకోటి చూసుకున్నట్టయితే move towards three rate G S T, అంటే మెరిట్, స్టాండర్డ్, డిమెరిట్ అని. సో బేసిక్గా మెరిట్ అంటే ఏంటి అంటే రోజువారీ ఎసెన్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద తక్కువ జిఎస్టీ ఉండేటట్టు. స్టాండర్డ్ అంటే ఏంటి, మిగతా ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటి మీద స్టాండర్డ్గా నార్మల్ జిఎస్టీ రేట్ అనమాట. డిమెరిట్ గుడ్స్ అంటే ఏంటి, సిన్ అండ్ లగ్జరీ గుడ్స్ అన్నాం కదా, సో ఈ గుడ్స్ మీద ఎక్కువ ట్యాక్స్ రేట్ ఉన్నట్టు. సో ఇలాంటి ఒక రెజిమ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పేదన్నమాట ఇది. ఇంకోటి వచ్చేటప్పటికి expand G S T on petroleum, electricity and real estate. So దానివల్ల ఏమవుతుంది అంటే ఇంకా ఎక్కువ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఎంఎస్ఎంఈ కంప్లైన్స్ని is out చేయాలి. For example quarterly returns, monthly payment అని ఉంటాయన్నమాట. రిటర్న్స్ క్వార్టర్లీ చేస్తారు కానీ పేమెంట్ మంత్లీ చేసుకుంటారు. సింప్లర్ రిటర్న్స్ కోసం అని చెప్పేసి ఇనిషియేటివ్స్ తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. సో ఒక్కసారి మనం కంక్లూడ్ చేసుకున్నట్టయితే జిఎస్టీ అనేది one of the major indirect tax reform india లో. india ఒక ట్యాక్స్ బేస్ని వైడెన్ చేసింది, వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేటటువంటి ఆలోచన తీసుకొచ్చింది అండ్ ఓవరాల్గా యూనివర్సలైజ్ చేసింది ట్యాక్స్ రేట్స్ని. సో ఇలాంటి జిఎస్టీ నెట్వర్క్ ఏదైతే ఉందో సో దానికి కొన్ని centre state problems, compliance burdens, so దాని ఛాలెంజెస్ దానికి ఉన్నాయి. బట్ ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఈ two point four reforms inclusivity కానివ్వండి, లేదా మనకి ట్రాన్స్పరెన్సీ, ప్రిడిక్టబిలిటీ అనేవి ఇంప్రూవ్ చేయడం వల్ల ఇంకా ఓవరాల్గా నేషనల్ మార్కెట్కి మనం ముందు అండ్ ఓవరాల్గా ఓవరాల్గా india యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ని మనం ముందు తీసుకెళ్ళగలుగుతాం. Thank you so much. మీరు కామెంట్ సెక్షన్లో జిఎస్టీ కౌన్సిల్ చైర్పర్సన్ ఎవరు అనేది చెప్పండి.